మనం అడగాల్సిన వాళ్ళని అడగాలి. అడగకపోతే అన్నమయ్య పుట్టిన జిల్లా, పుట్టపర్తి నారాయణాచార్యులు గారు పుట్టిన జిల్లా, తెలుగు భాషకి బాగా సేవ చేశాడు. ఏం పేరు?
వేమన గారు.
Bruno, CP Brown. So ఆయన ఇక్కడ ఏం కలెక్టరా? కలెక్టర్ చేశాడు. ఈ కయత్తుల ఏంటి అవన్నీ?
కైఫియత్.
కైఫియత్. ఈ ఇంత గొప్ప జిల్లా ఇది. అతను ఎక్కడో పుట్టినవాడైనా భాషా సేవ అతను చేశాడు. ఇక్కడ పుట్టిన మొల్ల, ఇక్కడ పుట్టిన వేమన, ఇక్కడ పుట్టిన అష్టదిగ్గజాల్లో ఒక ఆయన, ఇక్కడ మన ఎర్రగొండ పక్కన ఏం పేరు? పెద్దన మాత్రం నేను వెళ్ళాను అల్లూరు. సో అలాగే అన్నమయ్య పుట్టిన జిల్లా చాలామందికి తెలియదు. మన భక్తగణ పుట్టిన జిల్లా, దేవుని కడప ఉన్న జిల్లా,
పోతులూరు వీరబ్రహ్మ.
వీరబ్రహ్మానంద స్వామి వారు పుట్టిన జిల్లా,
పరశురామ.
పరశురామ క్షేత్రం. ఎస్, తిరాల తెలుసు. వెయ్యినూతల కోన.
భక్త కన్నప్ప.
అవు అవు చెప్పాను అందుకే. ఇంతమంది పుట్టిన ఒక సోమినాథ స్వామి ఉన్నటువంటి జిల్లా, ఇంత గొప్ప జిల్లాలో మనం దారిలో ఈ పనికి మాలిన క్రైస్తవ దరిద్రాన్ని మనం ఎక్స్పెక్ట్ చేస్తామా? అన్నమయ్య కీర్తనలు పాడుకుని ఆనందిస్తూ ఆత్మానందాన్ని పొందవలసినటువంటి వ్యక్తులు నెత్తిన గుడ్డేసి వాడి పోక ముందే దాన్ని వాడుకో, ఏంది ఇది? అదో దరిద్రం, దరిద్రం అని. ఎప్పుడు నా నోరు ఇప్పితే రక్తం రక్తం అంటాడు. రక్తం ఎందుకు? పాలు తాగు. వాళ్ళ దగ్గర ఏముందో తెలుసా? వాళ్ళ దగ్గర ఉన్నది రక్తం, ఇంకోటి ఏంటి? వైన్. మరి మన దగ్గర ఉంది డివైన్. అన్నమయ్య వైరాగ్యంతో జీవించాడు. యవనంలో ఉన్నప్పుడు వివాహం చేసుకున్నాడు. కానీ ఆయన ఇద్దరు కొడుకులు గొప్ప భక్తులు, ఆయన మహాభక్తుడు. ఈరోజు మనం ఆనందిస్తున్నాం ఒక అన్నమయ్య కీర్తన వింటే, పాడితే. ఆయన పుణ్యం కదా. ఆయన చెప్పాడు లాస్ట్లో వెంకటేశ్వర స్వామికి, పూని నాచే ఈ సంకీర్తనలు రాయించి పుణ్యము గట్టితి వింటేనయ్యా అన్నాడు. అటువంటి మహానుభావుడు పుట్టిన నేలలో పుట్టి ఎవడికి పుట్టాడో తెలియని వాడిని గాడ్ అనుకుని రాడ్ వేయించుకోవడం మ్యాడ్ కదా.
వాళ్ళు చేసేది ఫ్రాడ్ కదా. ఇందాకే స్టేటస్ పెట్టాను, అన్ని మతాలు సమానం అంటే చెప్పు తీసి కొడతాను నిరూపించకపోతే. ఇది ఓన్లీ స్టేటస్లో వర్డ్స్, కానీ చెప్పు పట్టుకుని చెప్పాను జితేందర్ రెడ్డి సినిమా హాల్లో. కాబట్టి అన్నమయ్య చెప్పినట్లుగా ఇంకా డ్రామాలు ఆపేయండి. అన్నమయ్య ఏమంటాడంటే, నటనల బ్రహ్మయ్యకు నా మనస గతియించు హరియే కలవాడు, నటనల బ్రహ్మయ్యకు నా మనస ముంచిన జగమిది మోహిని గజము పెంచిన ఆశలు. అన్నమయ్య ఎంతో తత్వం ఇచ్చాడు. ఆ తత్వం మన తలకెక్కించుకుని అంతటా ఆయన్ని దర్శించాలి. ఎంత గొప్పవాడండి. అది ఏమీ తెలియకుండా నువ్వు అన్నం తినకపోయినా పర్లేదు, అన్నమయ్య కీర్తన తెలుసుకో, ఆ విధంగా నడుచుకో. కాబట్టి జీవితానికి సార్థకత అలా జీవించడం. అన్నమయ్య స్పష్టంగా చెప్తాడు, చతురాసు పొడగంటి చెయ్యన మేలుకుంటి కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్ల లోకములకు అప్పడగు తిరువెంకటాదీసు గంటి. అప్ప అంటే నాన్న. అన్నమయ్య అందమైన పదాలతో రాయలసీమ మాండలికాలతో అద్భుతంగా చెప్పాడు. అంత గొప్పవాడిని మనం హృదయంలో పెట్టుకోకుండా, ఆయన చెప్పింది పట్టుకోకుండా ఏంటి జీవితాన్ని సార్థకత? కాబట్టి ఎవరైనా మతం మారుతున్నారంటే జ్ఞానం లేదు అని అర్థం, బుద్ధి లేదు అని అర్థం. కానీ మారినోడు తప్పు కాదు, వాడు మారడానికి కారణమైన నీది తప్పు. ఇప్పుడు నాకు ఏదో ఆకు ఇలా తీసుకురా, ఎంత బాగుందో
విస్తరాకు.
విస్తరాకు. ఎంత బాగుందో ఆకు. ఓ 20 రకాలు వేసి పెట్టచ్చు. వీళ్ళు టిఫిన్కి పెట్టారు. వీళ్ళ హృదయం ఎంత విశాలో ఆ ప్లేట్ చెప్తుంది. ఇప్పుడు వాళ్ళు పెట్టారు కదా అని నేను చపాతీ తిన్నానా? తిన్నానా? మంచి స్మెల్ రాలే సబ్జీ కూడా. మరి ఎందుకు తినలే? నాకు రేపు ముఖ్యం, రేపటి కార్యక్రమం ముఖ్యం. దీంతో ఎందుకు నేను సర్వైవ్ అవుతానంటే రేపటి కోసం. అలా మీరు రేపటి తరం కోసం ఆలోచించండి. ఇక్కడ నేను నోరు మూసుకున్నాను రేపటి కార్యక్రమం కోసం. మీరు నోరు తెరవండి రేపటి భవిష్యత్తు కోసం.
మీరు తెలుసుకోండి, ఇతరులకి తెలియజెప్పండి. వాడేమో మన కొరకే వాడు వచ్చను, మన కొరకే వాడు చచ్చను, మన కొరకే వాడు కాచను అంటాడు. ఈ పెసనా కొడుకు టాచ్ గడ్డ పగిలి ఈడి గడ్డ పగిలిపోద్ది. లేదా అనిల్ కుమార్ ఎంత పోరంబోకన్నాడు. వీడు రోషను ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాడు. వాళ్ళ నాన్న ఫోటో అవును మా నాన్నగారు ఎంతో క్రమశిక్షణతో నన్ను పెంచారు అంటాడు. ఈ దరిద్రుడు సస్తే వెళ్ళాల. నేను పెట్టే కామెంట్, నీలాంటి దరిద్రుని కన్నందుకు ఏడుస్తూ చచ్చి ఉంటాడు ఆయన. ఇలా చెప్తే మన ఎదవలు అంటారు, ఎవడిష్టం వాడిదండి అంటాడు. ఎవడిష్టం వాడిదంటే ఓ సిస్టము పద్ధతి పాడు లేదా? కొడుకుని ఎందుకంటారు? అందుకనే పనికి మాలిన ఎడారి మతాల నుంచి దేశాన్ని కాదు ప్రపంచాన్ని రక్షించాలి. ఇప్పుడు ఇంగ్లాండ్ మేయర్ ఎవరో తెలుసా మీకు? ప్యారిస్లో పరిస్థితి ఏంటో తెలుసా? బంగ్లాదేశ్ సిచ్యువేషన్ ఏంటో తెలుసా? బాగానే ఉంది బాగానే ఉంది అనుకుంటున్నారా? ఒక్కసారి బ్లో అవుట్ అయిపోద్ది. కొనేటప్పుడు ఆ భయ్యా ఏ కిత్నా హై ఏ కేజీ పూలు దేదో అంటే మరి ఎవరి దగ్గర కొంటున్నావురా నువ్వు? ఎవడు నువ్వు అమ్మ అనుకునే దాన్ని కోసి తింటాడో వాడి దగ్గర నువ్వు కొంటున్నావు అంటే ఎవడరా నీకు భయ్యా, నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా? అంతా వాళ్ళే ఉన్నారు గురి. కొనకో, తినకో, దొరకపోతే సావు. హిందూ దగ్గర కొను. ఎవడు ఉమ్ము ఉచ్చబోతాడో వాడి దగ్గర ఎలా తింటావురా చవట? ఎవడు నీ దైవాన్ని సాతాన్ అంటాడో వాడి దగ్గర ఎలా తింటావురా దగులుబాజీ? నీ గుళ్ళు కూలగొట్టి ఆక్రమించిన దరిద్రుల దగ్గర నువ్వెలా తింటావురా లుచ్చా? ఈ దేశంలో 5 కోట్ల మంది బంగ్లాదేశ్ పందులు ఉన్నాయి. ఇక్కడ పంది ఒకటి కూడా మాట్లాడదే. మనం అందరం చెప్పగలం హిందువులం, నాకు దేశం ముఖ్యమని, నాకు మతం కంటే దేశం ముఖ్యమని. ఒకసారి చెప్పను, చర్చిలో మసీదులో ఎలాగా రెండు మతాలు పాడుకుంటాయి. కాబట్టి మారాల్సింది ఎవరో? అలా మనమా? మారదామా? ప్రతిజ్ఞ చేయండి. ఈ హిందూ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతకి మీ అందరికీ బై. శుభరాత్రి. అన్ని.